మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నమస్తే, welcome to SumanTV. నేను మీ విజయ్ కుమార్. ఈరోజు మనం తంబళ్ళపల్లె నియోజకవర్గం కురబలకోట మండలం అంగల్లు గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రైతు చేసినటువంటి వినూత్నమైనటువంటి ఆలోచన ఒక విప్లవాత్మకంగా మారిందని చెప్పేసి కూడా మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు. ఎందుకంటే తను వేసినటువంటి పంట అంటే పూల తోట దాదాపుగా 1 ఎకరా 25 సెంట్లలో సాగు చేసినటువంటి ఈ యొక్క చామంతి, అదేవిధంగా ఐశ్వర్య రకానికి చెందినటువంటి చామంతి పూలు లైట్లతో, అదేవిధంగా మీరు చూస్తున్నారు ఎల్ఈడి బల్బులతో ఆ పంటను కాపాడేటువంటి విధానం చాలా చాలా బాగా అనిపిస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా మనతో పాటు రైతు ఉన్నారు. రైతు కూడా ఏ విధమైనటువంటి పంట సాగు చేస్తున్నారు, మరిన్ని విషయాలు ఈ యొక్క పంట గురించి ఆయన మాటల్లో అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, మీ పేరు?
రాంప్రసాద్.
సో ఇది ఎప్పటి నుంచి పంట సాగు చేస్తున్నారు?
ఇది నవంబర్ నుంచి చేస్తున్నాం.
ఓకే, అంటే ఏ రకమైన పంట ఇది?
ఐశ్వర్య పూల చామంతి.
ఓకే, అంటే ఏ విధంగా సాగు చేస్తున్నారు?
ఏ విధంగా ఏముంది, మామూలుగా టమాటాకి ఎట్లా వేస్తాం అట్లా గడ్డలు తోలేసి మందులు వేసేసి దీన్ని నారు తీసుకొని వచ్చి నాటుకొని, నాటిన 10 రోజుల కల్లా లైటింగ్ వేస్తాము. లైటింగ్ వేసి ఒక మనకు ఈ హైట్ చాలు అనేంతవరకు లైటింగ్ వేస్తాము. ఇంకా పువ్వు స్టార్ట్ కావాలనుకుంటే 15 రోజుల ముందు లైట్ ఆఫ్ చేసేస్తే పువ్వు స్టార్ట్ అవుతుంది.
సో నీటి శాతం ఎంతవరకు ఉపయోగపడుతుంది?
నీటి శాతం బాగుండాల, చాలా బాగుండాల. డైలీ వేసినా కూడా ప్రాబ్లం లేదు, నీరైతే బాగుండాల.
ఓకే, సో మొత్తం ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు ఇది?
ఇది నేను వచ్చి 1.5 ఎకరాల్లో సాగు చేశాను.
సో ఇంకా ఎన్ని రోజుల్లో ఈ యొక్క పంట వచ్చే అవకాశం ఉంది మనకి?
ఇంకా 15 రోజుల్లో పంట వస్తుంది.
ప్రజెంట్ మార్కెట్ రేట్ ఏ విధంగా ఉంది?
ఇప్పుడు నుంచి 200 నుంచి 250 వరకు పోతుంది.
అంటే ఒక్కసారిగా పంట వస్తే ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉంది, ఎన్ని టన్నులు వచ్చే అవకాశం?
ఓ 2 టన్నులు దిగచ్చు కటింగ్కు.
2 టన్నులు. ఓకే, అంటే ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తారు? లోకల్ మార్కెట్ ఉందా లేదంటే బయటకు వెళ్తుందా?
లోకల్ కొద్దిగా స్టార్టింగ్ అయితే కొద్దిగా లోకల్లోనే మదనపల్లికి వేస్తాము. ఎక్కువ వస్తే మదనపల్లిలో కూడా పోవు, చెన్నై కానీ బెంగళూరు కానీ విజయవాడ కానీ పోతాం.
మంచి డిమాండ్ ఉన్నటువంటి ఏరియా ఏది ఈ పూలకి?
ఈ పూలకు వచ్చి మెడ్రాస్. టైం కూడా చెన్నైకే వేసాము.
చేస్తారా?
ఇప్పుడు మళ్ళీ చెన్నైకే వాళ్ళే అడుగుతున్నారు మాకే వేయండి అని, చెన్నైకే వేస్తాం.
ఇంతకుముందు కూడా ఇలాంటి పంట పెట్టారా?
ఇంతకు ముందు కూడా లాస్ట్ టైం కూడా వేసాము, లైటింగ్ వేసే పెట్టాము.
సేమ్ లైటింగ్ వేసే పెట్టారా? ఓకే, అప్పుడు ఎంత మటుకు వచ్చిందనమాట?
అప్పుడు ఏం పెద్దగా రాలేదు, ఒక ఎకరానికి వచ్చి ఒక 12 లక్షల దాకా వచ్చింది.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మొత్తం ఈ ఒక 1.5 ఎకరాకు గాను ఎన్ని బల్బులు మీకు అవసరం పడ్డాయి? ఓకే, మీకు ఓకే, ఎన్ని మంత్స్ నుంచి మీరు ఈ లైటింగ్ వేస్తున్నారు?
500 బల్బులు 2 మంత్స్ వేసాము.
2 మంత్స్ వేస్తారు. అంటే ఒక నెలకి కరెంట్ బిల్ ఎంత వచ్చిందండి?
ఒక నెలకు వచ్చి 17,000 వచ్చింది.
అంటే స్పెషల్గా మనకు ఈ పండగలు వారాలు వీటికి వస్తుంటాయి కదా, అంటే వాటి కోసమే మీరు వేశారా లేదంటే నార్మల్గానే సీజన్ పంటనా?
నార్మల్గానే సీజన్ ప్రకారమే వేసాము. ఇంకా పండగలు ఇవి అవి ఉంటే ఇంకా మంచిదే, డిమాండ్ ఫుల్ ఉంటుంది.
మంచి డిమాండ్ ఉంటుంది. ఓకే, అంటే మీరు ఎక్కడ కొన్నారు ఈ నార, ఎక్కడ కొన్నారు?
ఇది మా ఓన్ అండి. ముందు తెచ్చాము. ఇక్కడ సీడ్ ఇట్లే తోట మాదిరిగా వేసుకొని దాన్ని కట్ చేసి నర్సరీలో వేసుకొని ఇస్తాం.
ఓకే, మీదే నర్సరీ.
మాకు నర్సరీ కూడా ఉంది మాకే.
ఓకే, ఏ ఏ రకాల నారులు దొరుకుతాయి మీ దగ్గర?
పూల వెరైటీలు 13 రకాల నార్లు, 13 కలర్లు ఉండే నార్లు అన్నీ దొరుకుతాయి మా కాడ.
ఇలాంటి.
అన్నీ దొరుకుతాయి. టమాటా, మిర్చి నర్సరీనే మాది. చామంతి వెరైటీ మొత్తం దొరుకుతుంది.
ఓకే, సో ఇక్కడ నుంచి ఏ ఏ ప్రాంతం వారు వచ్చి మీ దగ్గర నారు తీసుకుంటారు?
ఎక్కువ పెనుగొండ, డోను, ఆదోని, హైదరాబాదు, రాజమండ్రి ఇక్కడ పంపుతాం.
ప్రజెంట్ ఈ మార్కెట్లో ఈ మొక్క రేట్ ఏ విధంగా ఉంది సార్?
ఈ మొక్క రేటు 2.5 రూపాయలు నడుస్తుంది స్టార్టింగ్.
ఓకే, అది స్టార్టింగ్ ప్రైస్ అది. ఒకవేళ హై డిమాండ్ ఉన్నప్పుడు?
హై డిమాండ్ ఉన్నప్పుడు 3.5 రూపాయి, 4 రూపాయల వరకు పోతుంది.
ఓకే, సో ఆ విధంగా తీసుకున్నా కూడా మీకు నర్సరీలో కూడా మార్కెట్ ఉంది, ప్లస్ ఇక్కడ ఈ పూల మార్కెట్ 2 in 1.
ఇక్కడ మార్కెట్, అక్కడ మార్కెట్, 2 in 1 మాది. 2 in 1 మాది.
ఓకే, ఎలాంటి మందులు వాడతారు? అంటే ఏ ఏ టైంలో వాడాల్సి వస్తుంది?
ఈ స్టార్టింగ్ నుంచి మందులు అయితే వాడాల్సిందే. నీ టమాటా కంటే ఎక్కువ కేర్ తీసుకోవాలా. ఏ సేమ్ దాన్ని ఎట్లా మెయింటైన్ చేస్తాం దీన్ని అలాగనే మెయింటైన్ చేయాల్సిందే.
ఓకే
కాకపోతే ఒక పురి కట్టేది ఒకటి ఉండదు అంతే.
ఓకే
కట్టె నాటడము, లైన్ లాక్కోవడము, వైరు లాక్కోవడము అంతా అలాగనే ఉంటుంది. దాంతో పోల్చుకుంటే సేమ్ దాని పెట్టుబడి ఎంత వస్తుందో దీనికి కూడా అట్లే వస్తుంది.
ఓకే, బట్ అయితే ఏం దీంట్లో లాస్ అనేది ఉండదని చెప్పి అంటున్నారు.
ఏముండదు, లాస్ అయితే ఉండదు. 100 రూపాయలు పోయినా కూడా కిలో లాస్ అయితే రాదు.
అంటే మీరు ఏం చెప్తలుగుతున్నారు? అంటే ఇలాంటి పంటలు వేసే రైతు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మందులు వాడితే సరైన సమయంలో?
సకాలంలో మందులు కొట్టుకుంటే ప్రతి ఒక్కరికి పంట వస్తుంది.
అంటే మరీ ముఖ్యంగా అడుగుతున్నది ఏంటంటే ఏ పంటకైనా కూడా తెగుళ్ళు అనేటివి మామూలుగా వస్తున్నటువంటి సందర్భమే. సో టమోటాకు కానీ ఏ దానికన్నా కూడా.
దీనికి కూడా ట్రిప్స్ అనేది తప్ప మిగతా ఏదొచ్చినా కంట్రోల్ అవుతుంది. ట్రిప్స్ అనేది వస్తే చెట్టు ఎదుగుదల కాదు, మొక్క ఎదుగుదల కాదు.
ఓకే ఓకే,
ఆ ట్రిప్స్ అనేది రాకుండా చూసుకుంటే పంట అయితే బాగొస్తుంది.
ఒక ప్రధాన అంశం ఏంటంటే ఇప్పుడు మీకు లైట్లు అమర్చారు కదా, దీనికి ప్రధానమైనటువంటి అంశం ఏదన్నా ఉందా?
ఇప్పుడు లైట్ వేసేది ఎందుకంటే చెట్టు గ్రోత్ వచ్చేదానికి లైట్ వేస్తాం. ఇప్పుడు పువ్వ సీజను, ఇప్పుడు నాటిన మొక్కకే పువ్వు వచ్చేస్తుంది. ఆ పువ్వు రాకుండా కంట్రోల్ చేస్తుంది లైటింగ్.
ఓకే,
పువ్వు రాకుండా కంట్రోల్ చేస్తుంది. చెట్టు ఎదుగుదల అయినప్పుడు మనం లైట్ ఆఫ్ చేస్తే మా పువ్వు వస్తుంది, ఈల్డింగ్ స్టార్ట్ అయ్యి పువ్వు వచ్చేస్తుంది.
ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఎన్ని నెలల పంట సార్ ఇది?
6 నెలల పంట
6 నెలలు. అంటే సంవత్సరానికి 2 పంటలు తీసే అవకాశం ఉందా, లేదంటే ఒకే పంట?
ఉండాలి. 2 పంటలు తీయచ్చు.
నాటిన పంటలోనే మళ్ళీ ఇంకో పంట కూడా.
నాటిన దీంట్లోనే ఇంకో పంట తీయలేము, తీసేసి వేరేది వేసుకోవచ్చు,
దీనివల్ల రైతు నష్టపోయేటువంటి అవకాశం లేదు.
అవకాశం అయితే ఉండదు. మంచి వెరైటీ, బాగా వేసుకోవచ్చు, అందరూ కూడా వేసుకోవచ్చు.
ఓకే, సో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ ఈ పంట సాగు?
ఈ పంట సాగు వచ్చి ఇది వచ్చి కొత్తగా వచ్చింది, ఐశ్వర్య 3 years నుంచి వచ్చింది. అంతకుముందు మామూలు వేస్తున్నాము, అంత మేము 3-4 ఏళ్ళ నుంచి వేస్తున్నాం.
అంటే లైటింగ్ ఏ సంవత్సరంలో ఇంట్రడ్యూస్ చేశారు మీరు?
లాస్ట్ టైం నుంచి వేస్తున్నాం.
లాస్ట్ టైం నుంచి. సో బాగా ఈల్డింగ్ బాగుంది.
బాగుంది.
ఓకే, సో మీరు ఇలాంటి పంట పెట్టాలనుకునేటువంటి రైతులకు మీరేం చెప్పగలరు?
ఇలాంటి పంటలు పెట్టాలంటే కేర్ తీసుకునేటట్లయితే పెట్టచ్చు, బాగుంటుంది, డబ్బు చూడొచ్చు.